హలో అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు ఎపిసోడ్లో కూడా మీకు ఒక అద్భుతమైన కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి. అన్నీ కూడా ఆల్ మిక్సింగ్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను. అండ్ ఫస్ట్ శారీ వచ్చేసి ఇది చూడండి, మహేశ్వరి సిల్క్లో మనకి కలంకారీ ప్యాటర్న్లో ఉన్నటువంటి డిజైన్ అయితే వస్తుంది. శారీ అయితే సూపర్ ఉంది. మహా మహేశ్వరి సిల్క్ వస్తుంది అండ్ కలంకారీ వస్తుంది. అండ్ పళ్ళులో కూడా మనకి కలంకారీ ప్యాటర్న్ స్టైల్లో మనకి ఈ విధంగా అయితే వస్తుంది. శారీ చూడండి, టోటల్గా ఆల్ మిక్సింగ్ అండి వీటిలో వచ్చేసి. అండ్ ఇది బ్లౌజ్ అయితే వస్తుందండి. శారీ డిజైన్ అంతా కూడా మీరు ఒకసారి చెక్ చేసుకున్నట్లయితే ఇదిగోండి, ఈ విధమైన శారీ అయితే వస్తుంది. ఇందులో వచ్చేసి మీకు ఈ శారీ కాస్ట్ అయితే మీకు సిక్స్ డబల్ నైన్లో అవైలబుల్గా ఉన్నాయి. సో నచ్చితే కనుక ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. స్టాక్ అయితే లిమిటెడ్గానే ఉంది. ఆల్ మిక్సింగ్లో అన్నీ ఒక్కొక్కటి అట్లా ఉన్నవన్నీ కూడా మీకు క్లియరెన్స్ సేల్ అయితే పెట్టేస్తున్నాం ఈరోజు వచ్చేసి. నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది ఒక ఇది ఒక చీర అయితే ఉందండి ఇందులో వచ్చేసి. సో కొంచెం చిన్న మిస్టేక్ అయితే ఉందండి, ఇదిగోండి ఇలాగా చిన్నది ఇక్కడ అంచు దగ్గర కొంచెం మిస్టేక్ అయితే ఉంది ఈ శారీకి. సో కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Six double nine free shipping. మరొక శారీ అండి, అసలు ఇది కూడా చూడొచ్చు, స్మగ్ డిజైన్ అంటారండి. ఇది వచ్చేసి ఎంత బాగుంటుందంటే జార్జెట్ మీద మనకి స్మగ్ డిజైన్ కాన్సెప్ట్ అయితే వచ్చిందండి. శారీ అయితే సూపర్ అండి. ఒక డిజైనర్ వేర్ కాన్సెప్ట్గా మనం వాడుకోవచ్చు అనమాట ఈ శారీని అయితే. బట్ ఇందులో ఏంటంటే మనకి బ్లౌజ్ అనేది ఇవ్వలేదండి ఈ శారీకి, అంతే. అంతకుమించి మీకు శారీ వైజ్ అయితే మాత్రం నెంబర్ వన్ ఉందండి. సో ఎవరు ఫస్ట్ బుక్ చేసుకుంటారో వాళ్ళకైతేనే ఇవ్వగలను. ఎవరు ఫస్ట్ పేమెంట్ వేస్తారో వాళ్ళకి మాత్రమే ఫస్ట్ కన్ఫామ్ అయితే అయిపోతుంది. వితౌట్ బ్లౌజ్ అండి ఈ శారీ వచ్చేసి. అండ్ ఈ శారీ కాస్ట్ అయితే just only three double nine అండి. త్రీ డబల్ నైన్లో మీకు ఈ శారీ అయితే వచ్చేస్తుంది without blouse, extraordinary sari. ఓకేనా? కలర్స్ అలా ఏం అడగొద్దు, ఏదే ఒక్కొక్కటి ఉన్నాయన్నీ కూడా నేను ఎపిసోడ్లో చూపిస్తున్నా మీకు. ఓకేనా? ఆరెంజ్ కలర్కి రెడ్ కాంబినేషను అల్టిమేట్ ఉంది శారీ. మరొక శారీ అండి, ఇంకొక బ్యూటిఫుల్ చీరాల కాటన్ టైప్ ఉంటుంది మెటీరియల్. అంటే కాటన్ అంటే కాటన్ ఏం రాదు, చందేరి స్టైల్ వస్తుంది అనమాట మనకి. మహేశ్వరి సిల్క్ ఎలా ఉంటుందో ఫ్యాబ్రిక్ సేమ్ యాస్టీజ్ అదే ఫ్యాబ్రిక్ అలాగే వస్తుంది మనకి. అండ్ ఇది ఒక చీర అయితే ఉంది ఇందులో వచ్చేసి మీకు మెరూన్ రెడ్ అయితే వస్తుంది. And black colour border combination, two sides కూడా బ్లాక్ కాంబినేషన్తో మనకి ఇలా వస్తుంది. అవుట్లైన్ డిజైన్ బ్లాక్ వచ్చేస్తుంది అనమాట. పళ్ళులో వచ్చేసి మనకి కలంకారీ అయితే వస్తుందండి. పళ్ళు కాంబినేషన్లో కలంకారీ. అలాగే బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది. బ్లౌజ్ కాంబినేషన్ అయితే మనకి ఈ విధమైన బ్లౌజ్ అయితే ఇస్తున్నాడండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి మీకు సిక్స్ ఫిఫ్టీలో అవైలబుల్గా ఉంది. సో నచ్చితే కనుక ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్కి అయితే మెసేజ్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకో. అలాగే మరొక అద్భుతమైన శారీ, అసలు ఇది అయితే ఎంత బాగా నచ్చిందో నాకు. ఒక పట్టు చీర లుక్ అయితే ఉంటుందండి శారీ వైజ్ అయితే మాత్రం అల్టిమేట్ ఉంది. బట్ డోలా సిల్క్ వస్తుంది material, checks pattern and three D shades లాగా మనకి షేడ్స్ అయితే వస్తాయి ఇందులో వచ్చేసి. అండ్ బోర్డర్ వచ్చేసి జరీ బోర్డర్ అండి. బోర్డర్ చూసారా, ఇలాగ జరీ బోర్డర్ అయితే ఇస్తాడు. పళ్ళులో వచ్చేసి కలంకారీ మోడల్లో పళ్ళు అయితే ఇస్తున్నాడు. ఇలా పళ్ళు అన్నమాట ఇది. అండ్ బ్లౌజ్ కూడా మీరు చూసుకున్నట్లయితే ఇదిగోండి, బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి మనకి ఈ విధంగా బ్లౌజ్ అయితే వస్తుంది. ఇది కూడా వచ్చేసి మీకు జస్ట్ ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్లోనే వచ్చేస్తుంది మ్యామ్. సిక్స్ ఫిఫ్టీ అండి శారీ ప్రైస్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ.
మరొక అద్భుతమైన శారీ అండి. ఇది కూడా చూడండి, ఆరణి పట్టు అని ఇప్పుడు వస్తున్నాయి చూసారా, అందులో ఇమిటేషన్ అనమాట ఇది వచ్చేసి. బట్ చిన్న మిస్టేక్, అంచుల దగ్గర మిస్టేక్ అయితే వస్తుందండి ఈ శారీకి. ఇలాగా అంచుల దగ్గర మిస్టేక్ అయితే వచ్చిందండి. అండ్ ఇందులో మీకు వితౌట్ బ్లౌజే, ఇది కూడా బ్లౌజ్ అనేది రాలా ఈ శారీకి. పళ్ళు అయితే ఇదిగోండి ఇలా వస్తుంది పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి. బ్లౌజు లేదండి, బ్లౌజ్ అనేది రాలేదు. సో మీకు చూసుకోండి, నచ్చితే కనుక ఓకే అనుకుంటే సో పేమెంట్ వేసి కన్ఫర్మ్ చేసేసుకోండి. కొంచెం అంచులు అనేది ఫినిషింగ్ లేకుండా వచ్చింది. ఇదిగోండి, కొంచెం మీరు నీట్గా కట్ చేయించుకొని ఫినిషింగ్ చేయించుకొని ఫాల్ వేయించుకొని అలాగే ఏదైనా చేయించుకుంటే బాగుంటుంది sari. And just only three double nine అండి, త్రీ డబల్ నైన్ మాత్రమేనండి ఈ శారీ ప్రైస్ కూడా. లైట్ వెయిట్ అండి, చాలా సాఫ్ట్ ఉంటుంది మెటీరియల్ వైజ్ అయితే. మరొక బ్యూటిఫుల్ డిజైనర్ శారీ అనమాట ఇది చూడండి. And pastel colour, different shade, ఎంత సాఫ్ట్ ఉందంటే అంత కూల్గా ఉంది ఫ్యాబ్రిక్ కూడా అనమాట. అండ్ బోర్డర్ కాన్సెప్ట్ వచ్చేసి మనకి ఈ మోడల్లో బ్లా బోర్డర్ వస్తుందండి. అండ్ పళ్ళు వచ్చేసి ఇదిగోండి ఇలాగ వస్తుంది పళ్ళు కాన్సెప్ట్. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి మీకు చూసుకున్నట్లయితే ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధమైన బ్లౌజ్ అయితే వస్తుంది. మంచి క్వాలిటీతో అయితే వస్తుందండి. జార్జెట్ కూడా కాదు, కొంచెం డిఫరెంట్గా ఉంది ఫ్యాబ్రిక్ వైజ్ అయితే మాత్రం. ఎక్స్ట్రా ఆర్డినరీ ఉంది శారీ వైజ్ అయితే మాత్రం. And just only four double nine అండి ఈ శారీ ప్రైస్ వచ్చేసి four hundred and ninety nine rupees. అలాగే మరొక అద్భుతమైన శారీ. సో ఇది కూడా మనం చూసుకున్నట్లయితే ఇలాగ వస్తుంది. బోర్డర్ అనేది ఫైవ్ స్టెప్స్ ఆఫ్ బోర్డర్ ఇలాగ zari border, black white and black combination అనమాట. శారీ అంతా కూడా మనకి ఈ కాన్సెప్ట్, పైన చిన్న బోర్డర్ అయితే ఇస్తాడు. అండ్ పళ్ళు వస్తుంది. ఇందులో కూడా మనకి వితౌట్ బ్లౌజ్ లెక్కే ఇచ్చాడండి. బ్లౌజ్ అనేది మిస్ అయింది ఈ శారీ కూడా, బ్లౌజ్ రాలేదు. అండ్ పళ్ళు శారీ అయితే మనం చూసుకోవచ్చు. ఇది కూడా జస్ట్ ఓన్లీ త్రీ డబల్ నైన్కే ఇచ్చేద్దాం. నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసేసుకో. మరొక బ్యూటిఫుల్ శారీ అనమాట. ఇవన్నీ కూడా జార్జెట్ ఫీలు అలా ఉంటుందండి శారీ వైజ్ అయితే. జీరో మెయింటెనెన్స్, హ్యాపీగా రఫ్ అండ్ టఫ్గా వాడుకునేటువంటి ఫ్యాబ్రిక్సే మీకు చూపిస్తున్నటువంటివి. సో ఈవెన్ ఇది డ్రెస్సెస్గా కూడా లాంగ్ ఫ్రాక్స్గా అట్లా స్టిచ్ కూడా చేయించుకోవచ్చు అనమాట. సో ప్యాటర్న్ అయితే చాలా బాగుంటాయి. ఇందులో కూడా మనకి వితౌట్ బ్లౌజ్ ఏనండి ఈ శారీ కూడా వచ్చేసి మీకు బ్లౌజ్ అనేది రాలేదు. ఈ శారీ కూడా ఒక డిజైనర్ కాన్సెప్ట్గా మనకి ఈ శారీస్ అనేది రావడం జరిగింది. ఇది కూడా జస్ట్ ఓన్లీ మీకు త్రీ డబల్ నైన్, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో మీకు ఈ శారీ అయితే ఇచ్చేస్తున్నాం. అలాగే మరొకటి అండి, స్మగ్ డిజైన్ టైప్ వస్తుంది. ఇది కూడా గ్రీన్ కలర్ కాంబినేషన్లో అయితే వస్తుంది. సో ఇదైతే ఏదైతే ఉందో మనకి ఇది వీవింగ్ బ్యాక్ సైడ్కి అస్సలు వన్ పర్సెంట్ కూడా బ్యాక్ సైడ్ అనేది దిగదనమాట. అది చాలా బాగుంటుందండి ఈ శారీస్ అయితే మాత్రం. అండ్ సాటిన్ బార్డర్ అయితే వస్తుంది, బోర్డర్ కాంబినేషను. అండ్ వీటికి ఏంటంటే యాక్చువల్గా సపరేట్ బ్లౌజెస్ ఏమి రావండి. ఇవి డిజైనర్ వేర్ శారీస్ కాబట్టి ఓన్లీ శారీ కాన్సెప్టే వస్తుంది. బ్లౌజెస్ అనేది డిజైనర్ వేర్ బ్లౌజెస్ అనేది దీనికి పేరప్ చేస్తేనే దీని లుక్ అనేది ఉంటుంది కాబట్టి వీటికి బ్లౌజెస్ అనేది ఇవ్వడు వాడు, ఓకేనా. బట్ ఈ శారీ కూడా మీకు జస్ట్ ఓన్లీ త్రీ డబల్ నైన్కే ఇచ్చేస్తే నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి అయితే మెసేజ్ చేసి పేమెంట్స్ వేసి కన్ఫర్మ్ చేసేసుకోండి ఫాస్ట్.
అలాగే మరొక అద్భుతమైన శారీ. సో ఇది కూడా మనకి షిమ్మర్ ఫినిషింగ్ వస్తుంది చూడండి. శారీలో కొంచెం షైనింగ్ ఇలా వస్తుంది మనకి శారీలో. చూసారు ఎంత ఫుల్ షైనింగ్ ఉందో, ఫ్యాబ్రిక్ అల్టిమేట్ ఉందండి శారీ వైజ్ అయితే మాత్రం. ఇదిగోండి, ఓకేనా, ఎక్స్ట్రాడినరీ శారీ కలర్ కూడా మాత్రం చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది బ్లౌజ్ కాన్సెప్ట్. అండ్ పళ్ళు ఫోర్ డబల్ నైన్ అండి. ప్రైజెస్ క్లియర్గా వినండి మేడం, ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైజెస్లో అయితే ఉంటాయి, క్లియర్గా విని బుక్ చేసుకోండి. Just only four double nine ఈ శారీ ప్రైస్ కూడా. ఎంత బాగున్నాయోనండి శారీస్ అయితే. బట్ దీనిలో కొంచెం చిన్న మిస్టేక్ ఇక్కడ వచ్చింది, ఇది చిన్న మిస్టేక్ అయితే ఇక్కడ ఉంది చూసుకోండి. బట్ శారీ అయితే మాత్రం మిస్ అవ్వదబ్బా, అంత బాగుంది క్వాలిటీ రేంజ్ అయితే మాత్రం. మరొక బ్యూటిఫుల్ శారీ అండి, జార్జెట్ అండి. మెటీరియల్ వచ్చేసి రోలింగ్ జార్జెట్ అంటారు చూసారా, ఆ జార్జెట్ అనమాట. స్మాల్ రిబ్బన్ బోర్డర్ సైజు ఇదైతే వస్తుంది. అండ్ షిబోరి ప్యాటర్న్ అనమాట. టోటల్గా శారీ అయితే షిబోరి స్టైల్ అయితే వస్తుంది. ఇందులో కూడా అంతే సేమ్ మనకి బ్లౌజ్ అనేది ఇవ్వలేదు. బ్లౌజు ఎల్లో కానీ గ్రీన్ కానీ ప్యారప్ చేస్తే మాత్రం అద్రిపోద్ది చీర. చాలా అంటే చాలా బాగా నచ్చింది. రోలింగ్ జార్జెట్ మీకు తెలిసిందే కదా, సో ఆ ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుంది ఏంటనేది. సో ఇది శారీ వచ్చేసి మీకు ఎక్స్ట్రాడినరీ ఉంటుంది, సూపర్ లైట్ వెయిట్, పక్కా లైట్ వెయిట్. ఇది కూడా జస్ట్ ఓన్లీ ఫోర్ డబల్ నైన్కే ఇచ్చేద్దాం. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసేసుకో. అలాగే మరొక శారీ అండి, ఇది కూడా చూడొచ్చు, ఇలా వస్తుంది మనకి కాంట్రాస్ట్ యాష్ కలర్కి అండ్ బోర్డర్ వచ్చేసి ఈ విధమైన బోర్డర్ అయితే ఇస్తున్నాడు. అండ్ దీనికి బ్లౌజు కాంట్రాస్ట్ మ్యాచింగ్ అయితే వస్తుంది, ఈ విధంగా ఉంటుంది దీనికి బ్లౌజ్ వచ్చేసి. ఇది వచ్చేసి మీకు just only two double nine అండి, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఈ శారీ కాస్ట్. అలాగే మరొక శారీ అండి, బ్రాసో శారీ అండి. ఇదైతే బ్రాసో వస్తుంది, వీర్ బ్రాండ్ బ్రాసో అంటారు ఈ శారీ వచ్చేసి మీకు. ఇందులో కూడా ఒక పీస్ అయితే ఉంది. అండ్ ఇలా వస్తుంది మొత్తం, ఇది వీవింగ్ కాన్సెప్ట్ లాగా వస్తుంది బ్రాసో స్టైల్ డిజైన్ వచ్చేసి. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అయితే వస్తుందండి ఈ శారీలో. బ్లౌజ్ కాంబినేషన్ మనకి ఈ విధంగా ఉంటుంది. టోటల్ శారీ లుక్ వచ్చేసి ఇదిగోండి ఈ విధంగా అయితే వస్తుంది. ఇది కూడా just only four double nine అండి, ఫోర్ డబల్ నైన్లో అవైలబుల్గా ఉంది ఈ శారీ కూడా. మరొక అద్భుతమైన శారీ. సో ఇది కూడా చూసుకున్నట్లయితే మనకి డోలా సిల్క్ టైప్ వస్తుంది మెటీరియల్, బొమ్మల డిజైన్, నావీ బ్లూకి పింక్ కాంబినేషన్లో ఉన్నటువంటి బోర్డర్ అయితే వస్తుందండి. ఎంత బాగుందండి చీర. అండ్ దీనిలో కూడా మనం చూసుకున్నట్లయితే ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. దీనికి వచ్చేసి పళ్ళు కాన్సెప్ట్ అయితే ఈ మోడల్ మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ ఇదండి. బ్లౌజ్ కాంబినేషన్ ఇలాగా రిమైనింగ్ మనకి శారీ అంతా కూడా టోటల్గా చూసుకున్నట్లయితే ఈ విధంగా అయితే వస్తుంది. Just only five fifty rupees అండి ఈ శారీ ప్రైస్, ఫైవ్ ఫిఫ్టీ అండి ఈ శారీ కాస్ట్ వచ్చేసి. మరొక శారీ అండి, ఇది కూడా మనకి ప్లెయిన్ శారీ వస్తుంది. షిమ్మర్ ఫినిషింగ్తో మనకి plain sari concept with tassels వస్తాయి. వీటికి కూడా అంతే బ్లౌజెస్ సపరేట్గా ఏమి ఇవ్వడు. వీటికి కూడా డిజైనర్ వేర్ కాన్సెప్ట్ కాబట్టి మనకి ఓన్లీ ప్లెయిన్ శారీ కాన్సెప్టే వచ్చేస్తుంది. That shimmer finishing అయితే వస్తుందండి. మీకు చూడండి షైనింగ్ అవుతుంది ఫ్యాబ్రిక్ కూడా, చూసారు కదా. సో ఇది శారీ వచ్చేసి, ఇది కూడా మీకు జస్ట్ ఓన్లీ త్రీ డబల్ నైన్కి ఇచ్చేద్దాం. త్రీ డబల్ నైన్లో అవైలబుల్గా ఉంది.
అలాగే సో మరొకటి పట్టు చీర అండి. అసలు ఎంత బాగుందండి, టిష్యూ పట్టు చీర లాగా మనకి మెరుస్తూ ఉంటుంది ఫ్యాబ్రిక్. ఇవే శారీస్ పద్దెనిమిది వందలు రెండు వేలు అమ్ముతున్నారండి. సో మీరు చూసుకోవచ్చు. అండ్ ఇది మనకి బోర్డర్ వస్తుంది. శారీ డిజైన్ అంతా కూడా ఓవరాల్ లుక్ అయితే ఇలా ఇలా వస్తుంది. పైన బోర్డర్ అయితే మనకి ఈ కాంబినేషన్లో అయితే వచ్చేస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి ఈ టైప్ ఆఫ్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇది కూడా ఒక్కటే ఉంది. అండ్ ఇదేమో బ్లౌజ్ సారీ పళ్ళు పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా అయితే వస్తుందండి. అండ్ ఈ శారీ కాస్ట్ కూడా మీకు వచ్చేసి just only six double nine అండి. సిక్స్ డబల్ నైన్లో అవైలబుల్గా ఉంది ఈ శారీ. ఇలా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసేసుకోండి. మరొక బ్యూటిఫుల్ బ్లాక్ కలర్ కాంబినేషన్లో ఉన్నటువంటి శారీ అండి. ప్యూర్ జార్జెట్ అండి. మెటీరియల్ అయితే pure georgette with leaf design cons కాంబినేషన్లో అయితే వస్తుందండి. అండ్ ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ అయితే మనకి ఈ విధంగా వస్తుంది. అలాగే పళ్ళు వచ్చేసి ఇదిగోండి, ఇది పళ్ళు కాన్సెప్ట్ అయితే వస్తుంది ఈ శారీలో. ఎంత అద్భుతంగా ఉందో చూసారా, black combination and pure branded Bela georgette అయితే వస్తుంది మెటీరియల్ వచ్చేసి. అండ్ ఈ శారీ కాస్ట్ కూడా మీకు జస్ట్ ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీలో ఇచ్చేద్దాం. ఫైవ్ ఫిఫ్టీలోనే మనం ఈ శారీ అయితే ప్రొవైడ్ చేసేస్తాము. నచ్చితే ఒక్కటే ఉందండి, బ్లాక్ కలర్ ఒకటే ఉంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేస్తాం. అలాగే మరొక శారీ అండి, మల్చందేరి అండ్ జామ్దాని డిజైన్ టైప్ ఉంటుంది మెటీరియల్ వచ్చేసి. అండ్ డిజైన్ వచ్చేసి జామ్దాని స్టైల్ అనమాట. మల్చందేరి లాగా వస్తుంది, కాటన్ ఫీల్ అయితే ఉంటుంది టోటల్గా శారీ లుక్ వచ్చేసి. అండ్ దీనిలో మనకి ఇదిగోండి బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చేస్తాడు. అండ్ పళ్ళు వచ్చేసి ఈ విధమైన పళ్ళు అయితే వస్తుంది. ఇది కూడా మీకు జస్ట్ ఓన్లీ త్రీ డబల్ నైన్లో ఇచ్చేద్దాం, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. అలాగే నెక్స్ట్ అండి, ఇది డ్రెస్ మెటీరియల్ అండి. ఇది వచ్చేసి మీకు ఇలా చికెన్ కారీ వస్తుంది, మొత్తం కూడా డ్రెస్ మెటీరియల్ అనమాట ఇది వచ్చేసి. ఓకేనా, ఇలా నెక్ డిజైన్ ఇలా వస్తుంది. బట్ దీనిలో ఏంటంటే కొంచెం ఇక్కడ ఇదిగోండి, ఇక్కడ చూసారా, కొంచెం ఎక్స్ట్రాగా మనకి ఇక్కడ ఒక లేయర్ అనేది వచ్చిందనమాట దీనిలో. చూసుకొని తీసుకోండి కావాలనుకున్న వాళ్ళు. బట్ చాలా బాగుంది. అండ్ దుప్పటా కూడా మనకి కలంకారీ దుప్పటా లాగా ఇచ్చేసాడు టోటల్గా దుప్పటా. అండ్ ప్యాంట్ కూడా ఉంటుందండి లోపల సేమ్ కలర్లోనే. ఇదిగోండి ప్యాంట్, ఇది ప్యాంట్ అయితే వస్తుంది. అంతా బాగుంది. అండ్ ఇది కూడా మీకు టూ డబల్ నైన్ అండి, టూ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇచ్చేస్తున్నా. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇది ఒక డ్రెస్ ఉంది, ఇంకొకటి కూడా ఉంది చూపిస్తా. అలాగే నెక్స్ట్ ఇది స్టిచ్చింగ్ చేసినటువంటి త్రీ పీసెస్ సెట్ అండి. స్టిచ్డ్ డ్రెస్ అనమాట ఇది. సైడ్ కట్ టాప్ వస్తుంది, ఇలాగా సైడ్ కట్ టాప్ వస్తుంది, స్టిచ్డ్ అనమాట ఇది. అండ్ దీనికి దుప్పటా వచ్చేసి ఆర్గాంజా ఫ్లోరల్ డిజైన్లో దుప్పటా వస్తుంది. And pant three pieces set అయితే వస్తుందండి. జస్ట్ ఓన్లీ త్రీ డబల్ నైన్కి ఇచ్చేస్తానండి. ఇది కూడా ఓకే అనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది సైజ్ వచ్చేసి ఎక్సెల్ అండి. సైజ్ కూడా మీకు చూసుకోవచ్చు, ఎక్సెల్ సైజులో అయితే వస్తుంది. Three pieces set just only three double nine మాత్రమే, త్రీ డబల్ నైన్లో అవైలబుల్గా.